నోరు చేదుగా ఉన్నప్పుడు లేకపోతే కర్రీతో తినబుద్ధి అవ్వనప్పుడు ఇలా చింతకాయ పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం చింతకాయ పచ్చడి వేసుకొని కొంచెం అంత నెయ్యి అలా వేసుకొని అలా అలా కలిపి తింటుంటే టేస్ట్ ఉంటుందండి, అసలు అద్దరిపోతుంది. దీని ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా సింపుల్. ఈవెన్ ఎవరైనా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కొంచెం ఎండుమిర్చి, అంత ఉప్పు వేసుకొని ఒకసారి అయితే మిక్సీ పట్టుకోండి. ఇందులోనే ఒక రెండు మూడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఆల్రెడీ చింతకాయ పచ్చడి పెట్టుంటారు కదండి నిల్వ పచ్చడి, అది ఇందులో కొంచెం వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం అంత వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోండి. అదంతా వేగిన తర్వాత ఇక్కడ మనం మిక్సీ పట్టి పెట్టుకున్న చింతకాయ పచ్చడి కూడా వేసి లో ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు కదుపుతూ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోండి. అంతే, మనకి చింతకాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది.